నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చిన సపోర్ట్తో మేము 60K reach అయ్యాం. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News and ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, మాజీ మంత్రి TDP సీనియర్ నాయకుడు బండారు సత్యనారాయణమూర్తి ఎట్టకేలకు టికెట్ దక్కించుకున్నారు. మాడుగుల నుంచి TDP అభ్యర్థిగా బరిలో నిలిచారు. చివరి నిమిషంలో పార్టీ అధినేత చంద్రబాబు చేత బీఫామ్ అందుకున్నారు. పొత్తుల్లో భాగంగా ఈసారి పెందుర్తి టికెట్ జనసేనకు వెళ్లిపోవడంతో బండారు అలకబూనారు. పార్టీ నేతలు స్వయంగా చంద్రబాబు ఆయనను సముదాయించినప్పటికీ శాంతించలేదని తెలిసింది. ఈ క్రమంలోనే మధ్యలో ఆయన వైసీపీలోకి వెళ్లనున్నారనే ప్రచారం కూడా జరిగింది. బండారు విషయంలో కాస్త తర్జన భర్జన పడిన అధిష్టానం ఆయనను మాడుగులకు పంపించి భారం దింపుకుంది. తొలుత మాడుగుల నియోజకవర్గం టికెట్ కోసం మాజీ ఎమ్మెల్యే గవిరెడ్డి రామానాయుడు, నియోజకవర్గ ఇన్ఛార్జ్ పీవీజీ కుమార్, పైలా ప్రసాద్లు పోటీ పడగా ఎన్ఆర్ఐ పైలా ప్రసాద్ వైపే అధిష్టానం మొగ్గు చూపింది. అయితే పార్టీ ఆశించిన స్థాయిలో ప్రసాదరావు నాయకులు, కార్యకర్తలను ఆకట్టుకోలేకపోవడంతో పాటు రాజకీయ పరిణామాల దృష్ట్యా పలు సర్వే రిపోర్టులు తెప్పించుకుని చివరి క్షణంలో బండారు సత్యనారాయణమూర్తిని తెర మీదకు తీసుకొచ్చింది. ప్రసాద్ పట్ల అసమ్మతి వ్యక్తమవుతుండడం, ఆర్థికంగా పటిష్టంగా లేరని భావించిన హైకమాండ్ ఆయన స్థానంలో బండారుకు సీట్ ఇచ్చారని అంటున్నారు. బండారుకు టికెట్ ఖరారు చేయడంతో గవిరెడ్డి రామానాయుడు, పివిజి కుమార్ మద్దతు ప్రకటించారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఉత్సాహంగా ప్రచారంలో పాల్గొనేందుకు సిద్ధమయ్యారు. మరోవైపు మాడుగుల నుంచి వైసీపీ తరఫున సిట్టింగ్ ఎమ్మెల్యే బూడి ముత్యాల నాయుడు కుమార్తె అనురాధ పోటీలో ఉన్నారు. బండారు సత్యనారాయణమూర్తి 1989 నుంచి గత ఎన్నికల వరకు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. పరవాడ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి వరుసగా 3 సార్లు, పెందుర్తి నుంచి 2014లో TDP తరఫున ఎమ్మెల్యేగా గెలుపొందారు. చంద్రబాబు మంత్రివర్గంలో పురపాలక శాఖ మంత్రిగా కూడా పనిచేశారు. 2004 పరవాడ, 2009, 2019లో పెందుర్తి నుంచి ఓటమి చవిచూశారు. అయితే ఈసారి పెందుర్తి నుంచి జనసేన తరఫున మాజీ ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పోటీ చేస్తున్నారు. దీంతో మాడుగుల టికెట్ ఆశించిన బండారు తన మనసులో మాటను అధినేతకు విన్నవించారు. సానుకూలంగా స్పందించిన చంద్రబాబు పైలా ప్రసాద్కు నచ్చజెప్పి బండారుకు మాడుగుల టికెట్ కన్ఫర్మ్ చేశారు. పైలా ప్రసాద్కు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రాధాన్యత ఇస్తానని హామీ ఇచ్చారు. మొత్తంగా బండారు బరిలో నిలవడంతో వార్ వన్ సైడ్ అంటున్నారు తమ్ముళ్ళు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. Please subscribe to Meta News.